చివరి ఆయకట్టు వరకు రైతులకు నీళ్లు ఇచ్చి ఆదుకోవాలి వెంటనే.
ఆదుకోవాలి,
చివరి ఆయకట్టు వరకు రైతులకు నీళ్లు ఇచ్చి ఆదుకోవాలి వెంటనే. చివరి ఆయకట్టుకు రైతులు నీళ్లు ఇచ్చి ఆదుకోవాలి వెంటనే.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి.
నీళ్లు మాకు జనవరి ఫస్ట్ నుంచి వదులుతామని అనడంతో మేము ఐదు ఎకరాల భూమిని నాటు వేయడం జరిగింది. ఈ రోజుకు ఫిబ్రవరి వరకు పోగినా సరిగ్గా వాటర్ ఇవ్వడం పోవడంతో ఐదు ఎకరాల భూమి నాటు వేయగా మూడు ఎకరాల భూమి ఇప్పటికీ ఎండిపోయింది. కనీసం మార్చిలోపు మాకు వాటర్ ఇచ్చిన ఇంకొక రెండు ఎకరాలు మేము వాటర్ తోటి పారించుకునే అవకాశం ఉన్నది. అయినా మాకు ఈ నెల వరకున ఇంతవరకు చుక్క నీళ్ళు ఇవ్వలేదు. మేము ఏం చేయాలనేది మాకు అర్థం కావట్లేదు. మళ్ళీ రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది ఈరోజు. మాకు ఇంతవరకు చుక్క నీళ్ళు లేవు. మాకు దేవునిగుట్ట తండ నుంచి తుంగతుర్తి గ్రామం వరకు ఇదే కాలువ సంగెం సంగెం అండ్ వెలుగుపల్లి వెళ్ళవలసిన వాటరు, అన్నారం వెళ్ళవలసిన వాటర్ తుంగతుర్తిలోని ఒక కిలోమీటర్ వరకు గిన వాటర్ రాని పరిస్థితి ఉంది ఈరోజు మాకు.
అన్నారం అన్నారం
మేము నైట్ పూట డే నైట్ కష్టపడి మొత్తం కంప మొత్తం మట్టితో సహా మేము కాలువల నుంచి తీసి బయట వేసుకున్నా సరే కానీ మాకు ఇంతవరకు చుక్క నీళ్ళు ఇక్కడికి రాలేదు.
సుక్క నీళ్ళు అందుతలేవు,
అది మా పరిస్థితులు అర్థం చేసుకొని కానీ వాటర్ వచ్చే ప్రయత్నం చేయాలని కోరుతున్నాం.
అన్ని పొట్టకొచ్చి ఖరాబ్ అయిపోతున్నాయి. మాకు అప్పుడు కేసీఆర్ ఉండగా బ్రహ్మాండంగా నీళ్ళు అన్ని సవలతులు మంచిగా ఇచ్చిండు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, నీళ్ళ కరువు వచ్చి సస్తాను, అంత తప్ప ఏం లేదు. ఇప్పుడు ఉరి పెట్టుకొని సచ్చే కాడికి వచ్చింది. మా రైతులను ఎప్పుడు కనిపెడతావో ఎప్పుడు ఇస్తావో నీళ్ళు రేవంత్ రెడ్డి గారు, మీకు దయ. పెట్టుబడి కాకుంటే డెబ్బై వేలు దాకా అయింది. ముప్పై ఐదు ఎకరానికి ముప్పై వేలు చొప్పున దున్నేందుకు వస్తుంది. దున్నుడు, కలుపుగోళ్ళు, నాట్లు ఇవన్నీ పోను డెబ్బై వేలు మీద పడ్డాయి. ఇప్పుడు నీళ్ళ సుక్క లేక సస్తాను. ఎకరానికి ముప్పై వేలు. మేము ఏదంటే మారాలే, మంచి చేస్తాడు మారాలని జనమంతా ఓట్లు వేసినాం. మా మార్పు మా గుద్ద మీద అంత అంత తప్ప ఏం లేదు.